నమస్తే, welcome to Aadhan. నమస్తే Madhusudhan Reddy గారు. Madhusudhan Reddy గారు, YS Vimala Reddy ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్రిస్టియన్ల ఓట్లను గంపగొత్తగా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నట్టుగా కనపడుతుంది. ఆవిడ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు చేస్తున్నారు. ఎక్కడికక్కడ వైసీపీ నేతలతో కలిసి పాస్టర్లతో మీటింగులు పెడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ రాకపోతే క్రిస్టియన్లకు ఎంతో అన్యాయం జరుగుద్ది అని చెప్పేసి, నష్టం జరుగుద్ది అని చెప్పేసి బలంగా చెప్పే ప్రయత్నం పక్క చేస్తున్నారు. ఇది ఇది ఒక పక్క జరుగుతుంటే ఇంకో పక్క బ్రదర్ అనిల్ కాంగ్రెస్ పార్టీ కోసం ఆల్రెడీ షర్మిలారెడ్డి, తన భార్య షర్మిలారెడ్డి ఏపీపీసీసీ చీఫ్ అయ్యారు కాబట్టి ఆవిడ కోసం ప్రయత్నం ఆయన కూడా చేస్తున్నాడు. అంటే ఈ లెక్కన ఇక క్రిస్టియన్ల ఓట్లు అనేవి ఇక ఈ రెండు పార్టీలు తప్ప మిగతా పార్టీలకు వచ్చే అవకాశం లేదా? వీళ్ళు ఆ పార్టీలకు ప్లస్ అవుతారా, మైనస్ అవుతారా?
నేను ఇది ప్లస్ మైనస్ పక్కన పెట్టండి కిషోర్ గారు. ప్రపంచవ్యాప్తంగా మీరు గూగుల్లో పోయి సోల్డ్ ఫర్ చర్చెస్ అని కొట్టండి, సోల్డ్ ఫర్ చర్చెస్ అని కొట్టండి, బోలెడు దొరుకుతాయి. చర్చ అనేది ఒక మత ప్రాతిపదికన భారతదేశం మత ప్రాతిపదికన ఏర్పడినటువంటి దేశం కాదు. Sovereignty, democracy, republic. Doctor Baba Saheb Ambedkar గారు ఈ దేశాన్ని మూడే మూడు పదాలు ఉన్నాయి. ఫస్ట్ మీరు పీటీకి చదువుకోమనండి, మూడే ఉన్నాయి, సావర్నిటీ, డెమోక్రసీ, రిపబ్లిక్. తర్వాత డెబ్బై ఏళ్ళు ఇంకా మూడు పదాలు వచ్చాడు, అంతేనా? స్వామివాదం అంటే సోషలిజం, అర్థమైందా? సెక్యులరిజం, ఇంకో పదం యాడ్ అయింది సమైక్యత. డెబ్బై ఏళ్ళు అంటే భారతదేశం మత ప్రాతిపదికమైనటువంటి దేశం కానే కాదు. భారతదేశం ఏంటంటే ప్రజాస్వామ్య దేశం, లౌకిక దేశం. అందువల్ల ఏంటంటే ఒక చర్చిలో మీటింగ్ పెట్టిన తర్వాత చర్చి వాళ్ళందరూ పోయి ఈయన కోట్లేస్తారు అనుకోవటం భ్రమ. అట్ట అనుకుంటే ఈ రోజు నుంచి కాదు, ఎప్పటి నుంచో ఉండే చర్చిలు బ్రిటిష్ కాలం నుంచే ఉన్నాయన్నమాట. విమలారెడ్డి పోయి చెప్తే ఓట్లేస్తారని, షర్మిలా చెప్తే ఓట్లేస్తారని, బ్రదర్ అనిల్ కుమార్ చెప్తే ఓట్లేస్తారంటే అయ్యే పని కాదు, అవ్వని పని. ఈరోజు పాలస్తీనా చూడండి, ఇజ్రాయెల్ తీసుకోండి, దాని పక్కన ఉన్నటువంటి నగరాలు ఈజిప్ట్ చూసుకోండి, రక్తపు ముద్దలు అయిపోతున్నాయి ఈ మతవాదంతో. ఒక తండ్రికి పుట్టిన బిడ్డలే, ఒక తండ్రికి పుట్టిన బిడ్డలే సిద్ధాంత వైరుధ్యాలు వచ్చి ఎట్లా కొట్టుకుంటున్నారు? భారతదేశం ఆ విధంగా చేయాలనుకుంటున్నారా? ఈ దేశంలోకి క్రిస్టియానిటీ ఎవరు తెచ్చారు? ఈ భారతదేశానికి క్రిస్టియానిటీ ఎవరు తెచ్చారు? ఎప్పుడొచ్చింది? గతంలో ఏమున్నది?
అంటే మనిషిని మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలని ఆకలిగా ఉన్నప్పుడు, వాళ్ళకి అవసరాలు ఉన్నప్పుడు కొంత వాళ్ళకి డబ్బుల రూపంలో ఇచ్చి వాళ్ళని కన్వర్షన్ చేశారు చాలామందిని. ఇప్పుడు మన భారతదేశం హిస్టరీ చదువుకో చూసుకుంటే మొఘలాయల చక్రవర్తుల్లో అక్బర్, షాజహాన్, వాడు కొడుకు ఎవరా? ఔరంగజేబు.
ఔరంగజేబు.
వాడు ఎంత మూర్ఖుడు, ఔరంగజేబు ఎంత మూర్ఖుడు, పీకలు కోసేశాడు లక్షల మంది ఔరంగజేబు. అక్బర్ గొయ్యలా, షాజహాన్ పెద్దగా గొయ్యలా, కానీ వీడు కోసేశాడు. మతం మారతారా కోసేయమంటారా? దాదాపు కొన్ని వేల ఆలయాలను ధ్వంసం చేశాడు. అప్పుడు మతం మారిందే కదా ఇస్లాంలోకే. ఇస్లాం ఎప్పుడు పుట్టింది? ఐదు వందల రెండు. తర్వాత క్రిస్టియానిటీ పుట్టింది ఎప్పుడు? అసలు ఈ దేశానికి క్రిస్టియానిటీకి ఏమన్నా సంబంధం ఉందా? లేనే లేదు కదా. ఈ దేశంలో పుట్టినటువంటి బుద్ధిజం, ఈ దేశంలో పుట్టినటువంటి జైన మతం, ఈ దేశంలో పుట్టింది సిక్కు మతం, ఈ దేశంలో పుట్టింది వీరశైవ మతం, ఈ దేశంలో పుట్టింది సనాతన ధర్మం, ఈ దేశంలో ఉన్నది హిందూ మతం. ఏం సంబంధం ఈ దేశ ఇస్లాం మతానికి తర్వాత క్రిస్టియానిటీకి ఈ దేశానికి? అంటే దీని అర్థం ఏంది? ఆర్థిక ఇబ్బందులు ఉన్నటువంటి వాళ్ళని చేరదీయటం, రోగాలు ఏదన్నా శరీరం అన్నాక ఆరు ఋతువులు ఉంటాయి కాబట్టి అరవై నాలుగు రకాల జబ్బులు ఉంటాయి శరీరానికి, మనం తినే ఆహారాన్ని బట్టి అయిపోద్ది. తద్వారా ఏంటంటే వాళ్ళకి ఆర్థిక సాయం చేయటం, మీ దేవుడు ఏం చేయలేదు, మా మతంలోకి వస్తే మీకు మేము అన్నీ చూసుకుంటాం అని చెప్పేసి మత మార్పులు కన్వర్షన్ అయిపోయారు. ఆ సంఖ్య ఏంటంటే ఆత్మగౌరవం, ఈక్వాలిటీ లేదు, సమానత్వం. ఓటేసే కాడే సమానత్వం ఉంది, కానీ సొసైటీలో ఒక అంట అన్టచబిలిటీ, అంటరానితనం దూరంగా పెట్టడం ఒకటి కారణమైంది. అంటరానితనం చట్టం ఉంది, నిరోధించారు. కానీ నేటికి కూడా గ్రామాల్లో ఏంటంటే ఎవరి పల్లెలు వాళ్ళకు ఉంటాయి, ఎవరి గ్రామాలు వాళ్ళకు ఉంటాయి. ఈ రోజు కూడా మనం పల్లెల్లో వెళ్తే గ్రామీణ ప్రాంతాలు పోతే సిటీల్లో ఉండదు. ఒక అపార్ట్మెంటే అన్ని కులాలోళ్ళు, అన్ని మతాలోళ్ళు, అన్ని వర్గాలోళ్ళు, అన్ని తెగలోళ్ళు ఉంటారు. ఈ కల్చర్ ఏంటంటే మెట్రోపాలిటన్ సిటీల్లో ఉండదు, ఎవరి పని వాళ్ళు చేసుకుంటా పోతూ ఉంటారు. మనం ఆర్టీసీ బస్సు ఎక్కినప్పుడు నువ్వు క్రిస్టియన్కి ఒక బస్సులు, ముస్లిమ్స్కి ఒక బస్సులు, హిందువులకు ఒక బస్సులు, జైన్లకు ఒక బస్సులు ఉంటాయా? ఉండవు కదా. అల్టిమేట్గా రాజ్యపాలకుడు ఏ విధంగా పరిపాలిస్తున్నాడు, ప్రజల్ని తన కన్నబిడ్డల్లాగా చూసుకుంటుండా లేదా, ప్రజల సొమ్ము దోపిడీ చేయకుండా ప్రజలకే ఉపయోగిస్తున్నాడా అనేది ఆలోచిస్తారా తప్ప, విమలారెడ్డి చర్చిలకు పోయిన తర్వాత ఆమె ఆమె మీద ఇమ్మీడియట్గా జైల్లో వేయాలి. ఎందుకంటే ఒక మత సందేశం, నువ్వు నీ మతాన్ని గురించి చెప్పుకో, రాజకీయ ప్రసంగాలు ఎవరు చేసినా గుడుల్లో కానీ మసీదుల్లో కానీ చర్చిల్లో కానీ non bailable arrest warrant case file చేయాల్సిందే, జైల్లోకి పెట్టాల్సిందే విమలారెడ్డిని. అది హిందువు చేసినా, ముస్లిం చేసినా, ఎవరు చేసినా సరే నాన్ బెయిలబుల్ కేసు, దేశ ద్రోహం కిందకు వస్తుంది. కాబట్టి హిందువులు చేయకూడదు, ముస్లింలు చేయకూడదు. కేవలము ప్రార్థనలు చేసుకొని మూసుకొని వెళ్ళకపోవాలా, దైవ ప్రార్థనలు చేసుకొని, అంతే తప్ప ఇది దేశ సమగ్రతకి, దేశ ఐకమత్యానికి శ్రేయస్కరం కాదు. అక్కడ కావాల్సింది ఏంటంటే మత సంబంధమైనటువంటి విషయాలు గ్రంథంలో చెప్పబడినటువంటి వాక్యాలు చెప్పుకోవాలి,
అంటే అంటే స్పెషల్గా పాస్టర్లను టార్గెట్ చేస్తూ ఈ సందేశాలు పంపించడం కానివ్వండి, వెళ్లే ముందు వాళ్ళకి ఆర్థికంగా కూడా కొంత సహాయం చేయటం కానివ్వండి, ఇవి తమ పార్టీని మనుగడలోకి తీసుకొస్తాయి, ఆయా వర్గాల్లో ఉన్నటువంటి ఆ బేస్ కదిలిపోకుండా చేస్తాయి అని చెప్పేసి రెండు వేల పంతొమ్మిది ముందు అదే ప్రయత్నం చేశారు, సక్సెస్ అయ్యారని చెప్పేసి మనకి విశ్లేషకులు అందరూ అదే చెప్తున్నారు. అప్పుడు అనిల్ కుమార్ ఉన్నాడు, ఇప్పుడు అదే అనిల్ కుమార్ లేరు, ఆ ప్లేస్లో ఏకంగా విమలారెడ్డి వచ్చారు అని చెప్పేసి ఒక చర్చ అయితే నడుస్తుంది. అంటే మనుషులు మారినా సరే ఈ యొక్క మాట అనేది అదే, సందేశం అనేది అదే. మీరు జగన్మోహన్ రెడ్డి వెంట ఉంటే, జగన్మోహన్ రెడ్డి రేపు అధికారంలో ఉంటేనే మీరు సేఫ్గా ఉంటారు, లేదంటే అసలు మీకు అసలు పూర్తిగా అన్ని రకాలుగా అన్యాయం అయిపోతారనేటువంటి సంకేతాన్ని బలంగా చూపించే ప్రయత్నం చేస్తున్నప్పుడు అది రెండు వేల పంతొమ్మిదిలో వర్కౌట్ అయింది, రెండు వేల ఇరవై నాలుగులో కూడా వర్కౌట్ అవడానికి అవకాశం ఉందా?
సమస్యే లేదు. హిప్నటైజం అంటారు. ఇది ఏమంటారంటే హిప్నటైజం అంటారు. మన భారత పురాణ ఇతిహాసాల్లో ఒక మనిషిని వశపరుచుకో, వశీకరణ విద్య అంటారు. ఈ వశీకరణ విద్య వీళ్ళు బాగా నేర్చుకున్నారు. మతాన్ని అడ్డం పెట్టుకొని బై బ్లాక్ బుక్ వశీకరణ విద్య అంటారు. ఈ వశీకరణలో ఎల్లకాలం జరగవు. అంటే వాళ్ళ మైండ్లో ప్రతి ఆదివారం చర్చికి వెళ్తారు. చర్చికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి పాస్టర్లు దైవ గ్రంథంతో పాటు రాజకీయ వ్యవహారాలను జోడిస్తున్నారనమాట. ఇటువంటి వాళ్ళందరినీ దేశద్రోహులుగానే పరిగణించాల్సి వస్తుంది. ఇది వర్కౌట్ కాదు. నేను అనేది ఏంటంటే బాప్టిస్ట్ బాప్టిజం ఉంది, తర్వాత ప్రొటెస్టెంట్లు ఉంటారు, ప్రొటె పెంతుకోస్త్ అని చర్చిలు ఉంటాయి, వాళ్ళు ప్రొటెస్టెంట్లు. క్రిస్టియానిటీ అంతా ఒకటి కాదు, శాఖోపశాఖలు ఉన్నాయి. క్యాథలిక్ క్రిస్టియన్లు ఉన్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి బాప్టిస్టా, క్యాథలిక్కా, ప్రొటెస్టెంటా చెప్పమని చెప్పండి, చెప్పడు కదా. ఇప్పుడు ఆ విమలారెడ్డి గారు చెప్పడానికంటే ఈ ఐదేళ్ల నుంచి మోడీతో అవినాభావ సంబంధంతోనే వాటేసుకుని ఉన్నారు కదా. బీజేపీ వాళ్ళు రెండు వందల ముప్పై ఐదు బిల్లులు పార్లమెంట్లో ప్ర ప్రవేశపెడితే ఏ బిల్లుకి వ్యతిరేకించిండో జగన్మోహన్ రెడ్డి? ఇప్పుడు ఎట్ ప్రజెంట్ ఐదు బిల్లులు ఉన్నాయి టోటల్. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు రెండు వందల ముప్పై ఐదు బిల్లులు పార్లమెంట్లో ఇంట్రడ్యూస్ చేస్తే విమలారెడ్డి చెప్పొచ్చుగా, అయ్యా ఏ బాకయ్యా మోడీ పెద్ద హిందుత్వవాది, మోడీ దేశద్రోహి అని చెప్పి ఎందుకు ఆ మాట నువ్వు ఎందుకు చెప్పొద్దులే చెప్పలేదా? అంటే నువ్వు పెద్ద తీవ్రవాదిలాగా, మత తీవ్రవాదిలాగా తయారైంది విమలారెడ్డి. ఇమ్మీడియట్గా అరెస్ట్ చేసేయాలా.
ఎవ్వరు కూడా ఎనీబడి స్పీక్ మత ఛాందస్వాదం ఉన్నటువంటి వ్యక్తులు దేశానికి ప్రమాదము. కాబట్టి వాళ్ళు ఏదన్నా పెట్టుకుంటే వాళ్ళు అక్కడ రాజకీయాన్ని మా ఎట్టి పరిస్థితుల్లో ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసేటువంటి హక్కు ఎవరికి లేదు. మంచి మాటలు చెప్పుకోండి, దేవుని గ్రంథంలో ఏముందో అదే చెప్పుకోండి. రాజకీయ ప్రసంగాలు చేస్తే గుడుల్లో కానీ బడుల్లో కానీ ఆలయాల్లో కానీ దైవ సన్నిధిలో వాళ్ళని ఇమ్మీడియట్లుగా నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి ఉరిశిక్ష వేసేసేయాలి వాళ్ళు ఎవరికైనా కానీ. కాబట్టి ఏం ఖురానా మాట, అదే ఖురానా చెప్పదు, బైబిల్ చెప్పదు, భగవద్గీత చెప్పదు. కాబట్టి అందువల్ల నేను ఫైనల్గా చెప్తున్నాను, క్రిస్టియన్ని వాళ్ళని ఒక తీవ్రవాదులుగా చూడబాకండి. ఎవరికి నచ్చిన మతం వాళ్ళు ఇంట్లో ఆరాధించుకుంటారు, బయట అందరూ అన్నదమ్ముల్లాగా ఈ దేశ పౌరులే అందరు. కాబట్టి వాళ్ళకి చెప్పి మతాన్ని వాళ్ళు ప్రయోగించుకుంటారు. ఇటువంటి వాళ్ళు పోయి పీకేది ఏముండదు. ఇప్పుడు ప్రజాస్వామ్యం ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్ వస్తుంది కాబట్టి క్రిస్టియన్లు అందరూ జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తారనేది బ్రహ్మ. క్రిస్టియన్లో కూడా చదువుకున్నారు అందరూ, బీటెక్లు ఎంటెక్లు అందరూ బాగా చదువుకున్నారు కాబట్టి వాళ్ళకు కూడా విజ్ఞతతోనే ఓటేస్తారు. అందువల్ల ఏంటంటే అది కాంగ్రెస్ ఓటు బ్యాంక్ ఒకప్పుడు. S C, S T, B C, S C, S T, minority, Reddy సామాజిక వర్గం, వీళ్ళు ఏంటంటే కాంగ్రెస్ ఓటు బ్యాంకు. ఇటు వచ్చేసరికి కమ్మ కమ్యూనిటీ, ఈ బీసీ, తెలుగుదేశం ఓటు బ్యాంకుగా ఉండేవాళ్ళు. అందువల్ల ఏంటంటే ఇప్పుడు మళ్ళీ కొత్తగా Janasena, Kapu vote bank add అయింది. కాబట్టి ఈ ఓవరాల్గా ఏంటంటే ఇది మంచిది కాదు దేశానికి. రాష్ట్రానికి సంబంధించినటువంటి అభివృద్ధి విషయంలో, ఉపాధి కల్ప విషయంలో మనం చూసుకుంటారే తప్ప ఈ క్రిస్టియన్లు అందరైతే జగన్మోహన్ రెడ్డి దాంట్లో కూడా ఉంది వైరుధ్యం. ఇప్పుడు కులగణన చేస్తున్నాడు, ఈ పెద్ద ప్రమాదం ఉంది. విమలారెడ్డి చెప్పటంలా వీళ్ళందరికీ ఈ కులగణన మోడీ గారు ఎందుకు పెట్టారో తెలుసా? దేనికి పెట్టారా? నువ్వు రాపిచ్చి ఇప్పుడు ఏమొద్దా సర్టిఫికేట్లో క్రిస్టియన్ అని బీసీ కింద పోతారు ఎస్సీలు, ఎస్సీలు అందరూ బీసీలు అయిపోతారు, బీసీఈ కింద పడిపోతారు. అందువల్ల ఈ మధ్య చర్చి పాస్టర్లు ఎస్సీలు చాలామంది మాకు ఈ కులగణన వద్దని ఊరూరు తిరిగి ధర్నాలు చేస్తున్నారు. అది మర్చిపోయింది విమలారెడ్డి గారు. ఇప్పుడు నువ్వు క్రిస్టియన్ అని రాసావు అనుకో, ఆటోమేటిక్గా ఏమైపోతావు, బీసీఈ జాబితాలో పడిపోతావు. ఎస్సీ కోటా వాడు కోల్పోతున్నాడు. ఎస్సీలు అందరూ కూడా కులగణనలు చేసి కన్వర్షన్ అయినా అయినారు అనుకున్నా కిషోర్ గారు. ఈ లాజిక్ మర్చిపోతుంది విమలారెడ్డి. మీ మీకు మీ మేనల్లుడే కదా, కొంచెం రాపిచ్చరాదా? కొంచెం రాపి తల్లి, మా క్రిస్టియన్ అని రాయ్, క్రిస్టియన్ రాజ్య స్థాపన చేయాలంటున్నావు కదా. కాబట్టి విమలారెడ్డి గారు ఇప్పుడు ఎట్ట కులగణన మీ మేనల్లుడే స్టార్ట్ చేశాడు కాబట్టి ఆ రాయండి క్రిస్టియన్ అని, ఏం జరగద్దు.
కాబట్టి ఎవరు చెవులో కాలీఫ్లవర్ పువ్వు పెట్టుకున్న వాళ్ళు ఎవరు లేరు. అందువల్ల అందరూ ఉన్నత విద్యలు చదువుకున్నారు, విద్యారంగంలో ఉన్నత స్థాయికి వెళ్ళిపోయి ఉంది. కాబట్టి ప్రజలు తీర్పిస్తారు. తెలంగాణలో ప్రజలు తీర్పిచ్చారు, కర్ణాటకలో ప్రజలు తీర్పిచ్చారు. ఎవరు ఎన్ని వెధవేషాలు వేసుకున్నా ప్రజాస్వామ్యం చాలా గొప్పది అని మాత్రం నేను చెప్పగలను.